చర్మం మీద స్పర్శ లేని మచ్చలు ఏమైనా ఉంటే చెప్పాలా. రాగి రంగు.
ఇక్కడంట చెప్పు.
ఇదిగో ఈడ బొమ్మలో మచ్చలు ఉన్నాయి. యా కలర్ ఉన్నాయి చూడు, రాగి రంగు ఉంది చూడు. ఈ కలర్ మచ్చలు ఉంటే మీకు చెప్పాలని తక్కకి. దీని మీద చెమట పట్టదు, వెంట్రుకలు రాలిపోయి ఉంటాయి, జిలా ఉండదు. అట్లాంటి మచ్చలు చెప్పాలా. ఈ చేతికి వచ్చిందనుకో, ఈ మోచేతంతా దెబ్బతిని మనము ఈ చేతితో పని చేయలేము. ఈ ఏళ్ళకు వచ్చిందనుకో, ఇక్కడ మన కట్టు దగ్గర చేతులు ఇట్లా అయిపోతాయి చేతికైతే. ఇక్కడ నరంకి వచ్చిందనుకో, చెవులకి బుడపలు వస్తే ఇవి అంతా ఈ నరాలు దెబ్బతిని కనుబొమ్మలు రాలిపోయి ఈ కంటి చూపు అనేది మనకి పోతుంది. కంట్లో దుమ్ము అదంతా అట్లే పడితే మనం కళ్ళు ఇట్లా మూతలు పడవు. ఇట్లాంటి మచ్చలు ఏమన్నా ఉంటే అనితక్క చెప్పండి. ఈ చిన్న పాప చేస్తుందంట చూడు.
మాకు చెప్పండి అని.
ఆ? మాకు చెప్పండి. ఏం పేరా? సప్న కదా పాప పేరు? మస్త్ మేడం. ఇట్లాంటి మచ్చలు, ఇట్లాంటి వ్యాధి గురించి చెప్పడానికి ముందుకొచ్చింది అంత చిన్న వయసు పాప. మరి మీరు ఇంత పెద్ద పెద్దలు, మీకే కాదు, మీకు తెలిసిన వాళ్ళకున్నా కూడా మాకు ఎవరికైనా చెప్పొచ్చు. మేము నలుగురు ఇట్లా ఈ సచివాలయం 3లో మేము పోయి మేడం వాళ్ళకి చెప్పి చూపిస్తామన్నమాట. ఉచిత పరీక్షనే ఇది, మీకు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. మందులు కూడా ఉచితమే, పరీక్షలు ఉచితమే, మందులు ఉచితమే. మీకు డబ్బులు లేదు కాబట్టి మీరు చిన్న మచ్చ మీకు స్పర్శ లేకపోతే, నొప్పి లేకపోతే మాకు వెంటనే చెప్పేయండి. ఇది చాలా ఇబ్బంది కలుగజేస్తారు చూడండి. నరాలను దెబ్బతీస్తే కాళ్ళకి చెప్పులు వేసుకోలేము, చేతులకు పోతే జడ వేసుకోలేము, రొట్టె వేసుకోలేము, మన పనులు మనం చేసుకోలేము ముందు. చెప్పండి ఎవరికి వచ్చినా, చిన్న పిల్లలకు ఉన్నని, పెద్దవాళ్ళకు ఉన్నని.
ఈ సర్వే 20.
ఈ సర్వే 20, మన ఈ నెల 20, జనవరి 20 నుంచి ఫిబ్రవరి 2వ తేదీ వరకు జరుగుతుంది. ఎవరికున్నా చెప్పండి మాకు.
సరే.
మళ్ళీ ఈ తేదీ అయిపోయినాక చెప్తే మేము చేసి వేస్ట్ అవుతుంది సర్వే.